అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ 29వ భాగం. రచయిత నీలిమ గారు. ఏదో నాకు తెలిసింది చెప్తాను అంతేగాని మీకు లేని నొప్పి నాకెందుకు పిన్ని గారు, మీరు ఎలా అంటే అలాగే చేసుకోండి అని మూతి తిప్పుతూ అంటుంది కాంతం. ఇక నుంచి అమ్ము గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. తన గురించి ప్రతి విషయం కూడా మేం చూసుకుంటాం, ప్రతి విషయం అని ఒత్తి పలుకుతూ అంటాడు విశాల్. ఆ సంభాషణ అంతా వింటూ కూర్చున్న కృష్ణమూర్తి గారి మనసు ఆనందంతో తేలిపోతుంది. మాటలు కరువయ్యాయి. కళ్ళల్లో చిన్న కన్నీటి చెమ్మ. ఇదంతా కాదు, మిమ్మల్ని పిలిపించిన విషయం ఏంటంటే నా మనవడు మనవరాలు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అన్నీ సాంప్రదాయబద్ధంగా దీని గురించే మాట్లాడదామని నీకు ఫోన్ చేశానని పద్మావతి గారు అంటారు కృష్ణమూర్తి గారి వైపు చూస్తూ. ఇంకేం మాట్లాడతారు? ఇంకా అంతకన్నా ఆనందం ఉంటుందా? ఆనందంతో మాటలు వస్తాయా? మీ ఇష్టమమ్మా, నా కూతుర్ని మీరు కోడలుగా అంగీకరించారు, అది ఒక్కటి చాలు మాకు. తర్వాత ఏం చేయాలన్నది కూడా పూర్తిగా మీ ఇష్టం అని అంటారు సంతోషంతో గాల్లో తేలిపోతూ. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి పంతులు గారు కూడా వస్తారు. రండి రండి అని సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి అమ్ము వెళ్ళి కాఫీ తీసుకురమ్మని అంటారు పార్వతి గారు. విషయం చెప్పేసరికి అమ్ము ఇచ్చిన కాఫీ తాగి అతని బ్యాగ్లో ఉన్న పంచాంగం 10 నిమిషాల పాటు పేజీలు తిరిగేస్తారు వాళ్ళిద్దరు జాతకాలు దగ్గర పెట్టుకొని. అమ్మ, ఈరోజు 2వ తారీఖు, ఈ నెల 16వ తారీఖున మంచి ముహూర్తం ఉందని, అది వీళ్ళిద్దరి పేరు బలాల మీద చాలా బలమైన ముహూర్తం. మరి నిశ్చితార్థంకి కూడా చూడమంటారా అని అడుగుతారు పంతులు గారు. వద్దండి, పెళ్లి జరిపిస్తే చాలు. ఆల్రెడీ వాళ్ళిద్దరూ పెళ్ళైన వాళ్ళే కదా. ఏదో నా మనవడు చేసుకోవాలనుకుంటున్నాడు, అలాగే మా సరదా కూడా తీరుతుందని పెళ్ళి జరిపిస్తోంది, పర్వాలేదు కదా అని అడుగుతారు విశాల్ తాతగారు. పర్లేదండి, పెద్దగా పట్టించుకునే అవసరం ఏమీ లేదు. కేవలం తిను మా అమ్మాయి అని మీరు నిర్ధారించుకోవడానికి జరుపుకునే ఒక ప్రక్రియ అని అంటారు పంతులు గారు. 15 రోజులు కూడా లేదు కదా, పర్వాలేదా అని అడుగుతారు పార్వతి గారు ఇంట్లో వాళ్ళందరి వైపు చూస్తూ. ఇప్పుడు పెళ్ళిళ్ళంటే మనం చేసేది ఏముంది, అన్నీ కూడా ఆర్డర్ పెట్టడమే కదా. కాకపోతే ఇప్పటికిప్పుడే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టేయాలి, లేట్ చేయకుండా. డబ్బులుంటే చాలు, టైం ఉండనవసరం లేదు. సమాజం అలా ఉంది. ఇంకా మన దగ్గర కావాల్సినంత డబ్బు ఉంది కాబట్టి మనకు నచ్చినట్లుగా అన్నీ జరిగిపోతాయి. అది కూడా చాలా తక్కువ సమయంలోనే. నువ్వు ఎలాంటి కంగారు పడకుండా ఇంట్లో కావాల్సినవి చూసుకో చాలు అని అంటారు భాస్కర్ గారు భార్య వైపు చూస్తూ. చూడండి, మీరు కూడా మీ కూతురు పెళ్ళికి ఇక్కడికే వచ్చేయాలి. వారం రోజులు ముందుగానే అందరం కలిసి ఇక్కడే ఉందాం, సంతోషంగా ఉందామని అని అంటారు పద్మావతి గారు కృష్ణమూర్తి గారి వైపు చూస్తూ. అయ్యయ్యో, అదేంటి పిన్ని గారు, ఇప్పుడు మీరు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, అది కూడా అన్ని రకాల సంప్రదాయాలతో కాబట్టి అమృతని మాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాం. అప్పుడు మళ్ళీ పెళ్లి కూతురు చేయడం మీకు కూడా బాగుంటుంది కదా. చక్కగా కుడికాలు పెట్టి మళ్ళీ మీ ఇంట్లోకి వస్తుంది. ఆ రోజు ఏమంటారు ముహూర్తం ప్రకారంగా అని అంటుంది కాంతం. వద్దంటానని అంటాడు విశాల్ ఏమాత్రం ఆలోచించకుండా. అదేంటి బాబు అలా అంటారు, మీకు తెలియదు కానీ ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకే ఇంట్లో ఉండకూడదు బాబు. పెద్దవాళ్ళం కదా, ఏదో మేము అన్నీ అలానే ఆలోచిస్తాం, మీరు చెప్పండి పిన్ని గారు అని అంటుంది కాంతం రెట్టించి. మరి నా మనవడు చెప్పింది కూడా నేను చెప్తాను. ఆల్రెడీ సంప్రదాయం ప్రకారం ఎప్పుడైతే మా ఇంట్లో అడుగుపెట్టిందో అప్పుడే మా కోడలయింది. నా మనవడు ముచ్చట పడుతున్నాడని ఈ తంతులు జరిపిస్తున్నా. మీ ఇంటికి పంపించాల్సిన అవసరం అయితే లేదు, వేరే దారి ఏదైనా చూసుకుంటానని పద్మావతి గారు కూడా చెప్పేస్తారు. ఆవిడ గురించి తెలుసు కాబట్టి. మనసులోనే కుతకుతలాడుతూ ఉడికిపోతుంది కాంతం. ఒంట్లో రక్తం మరిగిపోతుంది. అవమానాలకు అలాగని ఏమీ చేయలేకుండా ఉండలేకపోతుంది. ఎలాగైనా అమృతని తనతో పాటు తీసుకుని వెళ్ళి ఏదో ఒకటి చేసి ఆ పెళ్ళిని ఆపించాలి, లేదంటే ఆ టైంకి అమ్ముకి ఎలాంటి హానైనా తలపెట్టాలని మనసులో అనుకొని పాపం ప్రపోజల్ పెట్టింది. కానీ విశాల్ ప్లేట్ తిరిగేశాడు. ఇప్పుడు కాంతం ఆలోచనలు ఏంటో మరి. అవును, మీరు చెప్పింది నిజమేనండి. నా కూతురు మళ్ళీ మా ఇంటికి రానవసరం లేదు. కాకపోతే వాళ్ళిద్దరినీ ఒక గదిలో ఉంచకుండా ఉంచితే చాలని అంటారు కృష్ణమూర్తి గారు కూడా. భార్య గురించి తెలుసు కాబట్టి. పంతులు గారు ఉన్నారంటే పెళ్లి ముహూర్తాలు పెట్టేశారా, ఎప్పుడు వచ్చిందని అడుగుతుంది ఐసు ఆనందంగా ఎగురుతూ. అప్పుడే కాలేజ్ నుంచి వచ్చింది కాబట్టి. అదంతా తర్వాత, కానీ నువ్వేంటి ఇంత లేటుగా వచ్చావు ఈరోజు అని అడుగుతారు పార్వతి గారు చిన్నగా కూతురికి మాత్రమే వినిపించేలా. ఏంటమ్మా నువ్వేదో మంచిగా అడుగుతుంటే సమాధానం చెప్పవు. ఏం లేదు, మా ఫ్రెండ్స్ జస్ట్ అలా షాపింగ్ అంటే వాళ్ళలో పాటు వెళ్ళాను అని అంటుంది. ఈ నెల 16వ తారీఖున అని పార్వతి గారు చెప్పగానే వావ్, 15 రోజులు ఉందన్నమాట, సూపర్ సూపర్. అయితే రేపటి నుంచి పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేస్తారు కాబట్టి నేను కూడా కాలేజ్కి లీవ్ అప్లై చేస్తాను. ఇప్పుడే ప్రిన్సిపల్కి ఫోన్ చేశాను చిన్నపిల్లల ఆనందంగా ఎగురుతూ అంటుంది. నువ్వెందుకే లీవ్ పెట్టడం? నువ్వేమైనా మండపానికి డెకరేషన్ చేస్తావా, లేదంటే ఇంటిని క్లీన్ చేస్తావా? నువ్వు అలాంటివన్నీ ఏమీ చేయవు కదా, కాబట్టి నీతో ఏం పనిలేదులే. పెళ్ళికి జస్ట్ 2 రోజుల ముందు లీవ్ పెడితే చాలు. ఆ విషయం నేను చూసుకుంటాను, నువ్వు కంగారేం పడనవసరం లేదని నవ్వు ఆపుకుంటూ అంటాడు విశాల్ చెల్లి వైపే చూస్తూ. విశాల్ మాటలకు ఐసు ఏడుపు మొహం పెడితే మిగతా వాళ్ళందరూ కూడా హాయిగా నవ్వేస్తారు. This is too much రా అన్నయ్య, నీ పెళ్లి గురించి నేను ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను తెలుసా, అవన్నీ ఇప్పుడైనా తీరిపోతున్నాయని నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు ఇలాంటివి చెప్పకురా బాబు అని అతని పక్కకు వచ్చి కూర్చొని అతని భుజం మీద తలవాల్చి అంటుంది ఐసు. సరే బాబు, మేము ఇక వెళ్ళొస్తామని అంటారు కృష్ణమూర్తి గారు. అప్పటికే అక్కడ ఆనందాలు చూసి భార్య ముఖంలో రంగులు మారిపోవడం గమనించారు కాబట్టి. అదేంటి అన్నయ్య గారు, భోజనాలు చేసి వెళ్ళరు కానీ ఉండండి అని పార్వతి గారు అంటారు వంటగదిలోకి వెళ్ళడానికి లేస్తూ. పర్లేదమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, మేము వెళ్తామని కృష్ణమూర్తి గారు అంటుంటే, వద్దు వదిన గారు, మేము ఇంటికి వెళ్తామన్నమాట కాంతం నోటి నుంచి రావడం లేదు. రాజభోగాలు ఎప్పుడెప్పుడు అనుభవిద్దామని చూస్తోంది మరి. అలాంటిది రాను తినను అని ఎందుకంటుంది? అలాంటి మనుషులు అంతే ఇంకా అని చిరాగ్గా ఫీల్ అవుతూ మనసులోనే అనుకుంటారు కృష్ణమూర్తి గారు. నేను ఫ్రెష్ అయి వస్తానని ఆఫీస్ నుంచి వస్తూనే అలానే అక్కడే కూర్చుని ఉండిపోయాడు కాబట్టి పైకి వెళ్ళిపోతాడు విశాల్. భాస్కర్ గారు పంతులు గారితో పసుపు ముహూర్తం గురించి, విడుదల గురించి, తాలుకట్టు నిమిత్తం అన్నీ కూడా వివరంగా కనుక్కొని సంభావన ఇచ్చి పంపించేస్తారు. సరే అయితే రేపు షాపింగ్ పని స్టార్ట్ చేసేస్తే తర్వాత అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మొదలవుతూ ఉంటాయి. ముందు మీ ఆడవాళ్ళ షాపింగ్ చేసేయండి, అదైతే కనుక సగం పెళ్లి పనులు అయిపోయినట్టే అని నవ్వుతూ అంటారు భాస్కర్ గారు డైనింగ్ టేబుల్ మీద పనావిడి చేత డిషెస్ దగ్గరుండి సర్దిస్తూ. ఆ మాటలు వింటున్న పార్వతి గారు, అబ్బో ఏదో మమ్మల్ని మీరు రోజు గంటలు గంటలు షాపింగ్లకు తిప్పుతున్నట్టు మాట్లాడుతున్నారు మమ్మల్ని అంటారు, కానీ మీరు అంతకన్నా ఎక్కువసేపు షాపింగ్ చేస్తారు. మరి ప్యాంటు షర్ట్ తొడుక్కునే మీకే అంత టైం కావాల్సి వస్తే బ్లౌజ్ దగ్గర నుంచి స్లిప్పర్స్ వరకు మ్యాచింగ్ వేసుకునే మాకు ఇంకా ఎంత టైం కావాలి చెప్పండి అని నవ్వుతూ అంటారు పార్వతి గారు. అవును మామ్, ఈ విషయంలో అయితే నేను నీకే సపోర్ట్, షాపింగ్కి మినిమం 2 డేస్ టైం ఇవ్వాల్సిందే అని ఐషు కూడా అంటుంది. ఏమ్మా అమ్ము తల్లి, పెళ్లి కూతురు నువ్వే కదా, మరి నీకెన్ని రోజులు కావాలి షాపింగ్కి అని నవ్వుతూ అడుగుతారు భాస్కర్ గారు కోడల వైపే చూస్తూ. నాకు వాటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు మావయ్య, ఫైనల్ డెసిషన్ అత్తయ్య వాళ్ళది కాబట్టి వాళ్ళకి ఎంత టైం పడుతుందో నాకైతే తెలియదని సింపుల్గా భుజాలు ఎగరేస్తూ చెప్తుంది అమృత. అవునవును, నేను పందెం కాస్తున్నాను, నా కోడలు మినిమం 3-4 గంటల షాపింగ్ పని తేల్చేస్తుంది, కానీ మీరున్నారే మినిమం 3 రోజులు టైం తీసుకుంటారు, ఇదైతే నేను డెఫినెట్గా చెప్తాను అంటారు భాస్కర్ గారు భార్య వైపు కూతురు వైపు చూస్తూ. అవునులే, అందరూ అంటుంటారు కదా ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అని, అలాగే మీకు మాకన్నా మీ కోడలే ఎక్కువైపోయిందిలేండి అని సరదాగా మూతి తిప్పుతూ చిరుకోపం నటిస్తూ అంటారు పార్వతి గారు. పాపం ఈ సరదా సంభాషణ అందరికీ నవ్వులు తెప్పిస్తుంటే కాంతంలో మాత్రం మంటలు చెలరేగుతోంది. వదిన, ఇక్కడెక్కడేదో కాలుతున్న వాసన వస్తోంది, మీకేమైనా వస్తుందా అని అంటుంది ఐసు వాళ్ళ వదిన చెవి దగ్గర గుసగుసగా. ఒక సెకండ్ అర్థం కాకపోయినా నెక్స్ట్ సెకండ్ ఐసు చూపులు ఎక్కడున్నాయో గ్రహించి వాళ్ళ పిన్ని గురించే ఆ మాటలు అంటుందని తెలిసి చిరుకోపంగా ఐసు వైపే చూస్తుంది. పెదవులపై నవ్వు మాత్రం వచ్చేస్తుంది ఆవిడ ఇస్తున్న ఎక్స్ప్రెషన్స్కి. విశాల్ అక్కడికి రాగానే అందరూ కలిసి పెళ్లి మాటలతో సరదా కబుర్లతో ఎలా చేయాలనే ప్లానింగ్తో మాట్లాడుకుంటూ భోజనాలు ముగిస్తారు. వదిన గారు, ఇప్పటి నుంచి పెళ్లి వరకు కూడా ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తున్న కార్ అక్కడే ఉండిపోతుంది. ఈ 10 రోజులు అవసరం కదా, మీకు ఏ అవసరం ఉన్నా కార్లో వెళ్ళండి, డ్రైవర్ మీతోనే ఉంటాడు. రేపు ఉదయం నేను ఫోన్ చేసినప్పుడు బయలుదేరండి, షాపింగ్కి వెళ్ళి వచ్చేద్దాం. పసుపు ముహూర్తం ఎల్లుండి అని చెప్పారు కాబట్టి రేపు షాపింగ్ పని పూర్తి చేసుకుని వాటికి కావాల్సిన సామాన్లు కూడా తీసుకుని వద్దామని అంటారు పార్వతీ గారు కాంతం వైపే చూస్తూ. కక్కలేక మింగలేక బలవంతంగా నవ్వు తెచ్చుకొని సరే వదిన గారు అంటుంది 32 పళ్ళు బయటపెట్టి మరి. అలాగే సుప్రజని కూడా మీతో పాటు రేపు ఉదయం షాపింగ్కి తీసుకుని రండి అని అంటారు పార్వతి గారు. అలా వాళ్ళందరి దగ్గర సెలవు తీసుకుని కాంతం కృష్ణమూర్తి గారు అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తారు. ఇదిగో మనవడా, నిన్న అంటే మా అమ్ము తల్లి బెంగ తీరుతుందని నీ దగ్గరికి రానిచ్చాం, కానీ ఇంకా ఆపేస్తే లేదు, పెళ్లి జరిగే వరకు కూడా మీరిద్దరూ దూరం దూరంగానే ఉండాలి అంటే ఒకే గదిలో కాదు వేరు వేరే గదుల్లో, అసలైతే అవుట్ హౌస్లో ఉంచుదాం అనుకుంటున్నాను మనవరాల్ని, ఏమంటారు మీరందరూ అని అడుగుతారు పద్మావతి గారు. వద్దు గ్రానీ, పోనీ నా రూమ్లో వద్దని చెప్పావు ఓకే, అంతేగాని హౌస్లో మాత్రం వద్దు. తను ఇంతకుముందు ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉంటుందిలేండి. నా భార్య అయ్యుండి ఎవరో పరాయి అమ్మాయిలాగా అలా అవుట్ హౌస్లో ఉండడం నాకు ఇష్టం లేదు అని కరాఖండిగా చెప్పేస్తాడు విశాల్.
అవునమ్మా, అన్నీ మరీ పద్ధతి ప్రకారంగా చేయడానికి వాళ్ళకి ఇంతకుముందు పెళ్లి కాకపోతే అలానే, కానీ పెళ్ళయ్యి ఆల్రెడీ చాలా రోజులు కలిసి ఉన్న వాళ్ళిద్దరికీ ఇవన్నీ పాటించడం అవసరం లేదేమో కాబట్టి అమ్ము తల్లి గెస్ట్ రూమ్లోనే ఉంటుందిలే, తొందరగా వెళ్ళి పడుకోండి, ఉదయాన్నే షాపింగ్కి వెళ్దామని అనగానే అక్కడితో ఇంకెవరు ఏం మాట్లాడకుండా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మన విశాల్ బాబుకి ముందు రోజులాగా తన భార్యతో ముచ్చటగా కబుర్లు చెప్తూ కలిసి పడుకోవాలని కోరికగా ఉన్నా అంతకన్నా ఎక్కువ చేస్తే వాళ్ళ గ్రాని నిజంగానే అవుట్ హౌస్లో ఉంచేస్తుందేమో అని అనుకుని సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు. అప్పుడే స్నానం చేసి ఒక టవల్ నడుముకు చుట్టుకొని ఇంకో టవల్తో హెడ్ బాత్ చేయడం వల్ల తడిగా ఉన్న జుట్టుని తుడుచుకుంటూ వచ్చి అద్దం ముందు నిల్చుంటాడు చేతు. అతని ప్రతిరూపం కాకుండా అద్దంలో ఐసు రూపం కనిపిస్తుంటే గట్టిగా తల విదిలించుకొని, ఏంటమ్మాయి నన్ను ఇంతలా డిస్టర్బ్ చేసేస్తున్నావు, 2 రోజులైంది కానీ నిన్ను మర్చిపోలేకపోతున్నాను, ఏంటి ఫీలింగ్ అని అనుకుంటాడు చిన్నగా నవ్వుకుంటూ. ఇప్పటి వరకు ఏ అమ్మాయిని చూసినా కలిగిన ఫీలింగ్ నిన్ను చూడగానే కలిగింది. ఒక చూపుతో నన్ను కట్టిపడేశావు. కానీ మీదేమో చాలా పెద్ద ఫ్యామిలీ, బలిసిన ఫ్యామిలీ, మీ ముందు మేము సరితూగుతామా? ఆ ఆలోచన కూడా రానివ్వకపోవడమే బెటర్ ఏమో అని అనుకుని వస్తున్న ఐషు ఆలోచనలు బలవంతంగా నొక్కిపట్టి దాచేస్తూ రెడీ అయి బయటకు వచ్చేస్తాడు, కొంచెం డైవర్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తూ. వంటగదిలో పొయ్యి మీద పెట్టిన పాలు పొంగిపోయి నేలపాలు అవుతున్నా పట్టించుకోకుండా ఏదో ఆలోచనలో మునిగిపోయారు దివాకర్ వాళ్ళ అమ్మగారు. అలా ఎక్కడో ఉన్న ఆవిడికి బల్లు మనిషి ఏదో శబ్దం అయ్యేసరికి తేరుకొని ముందు చూసేసరికి పాలు పొంగిపోయి ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఏంటా శబ్దం అని అనుకుంటూ హాల్లోకి వచ్చి చూసేసరికి హాల్లో వస్తువులన్నీ కూడా చిందరవందరగా కింద పడేస్తూ ఉంటారు పరశురాం గారు. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఏంటండి ఏమైంది, ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నారని ఆయన చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ని లాక్కుంటూ అడుగుతారు ఆవిడ. కానీ సమాధానం చెప్పకుండా దాన్ని వదిలేసి టీపాయ్ మీద ఉన్న ఇంకో ఫ్లవర్ వాజ్ని కూడా తీసుకొని పడేస్తారు అతను చెప్పకపోయినా సరే. అంతలా ఆవేశపడుతున్నారు అంటే ఏం జరిగిందో ఆవిడ ఊహించుకున్నారు. వెళ్ళిన పని జరగలేదని ఇంతలా ఆవేశపడ్డం కరెక్ట్ కాదు, చేతనైతే ఆ పని జరిగేలా చూడండి, నా కొడుకుని బయటకు రప్పించడానికి ప్రయత్నించండి, అంతేగాని మీ కోపం వీటి మీద ప్రదర్శిస్తే నష్టం ఎవరికి, మనకే కదా. అయినా ఇలా జరగడానికి ముఖ్య కారణం మీరేలే. ముందు నుంచి కూడా కొంచెం కొడుకుని పద్ధతిగా బాగా పెంచేలా ఉంటే ఇంతవరకు ఎందుకు వస్తుంది? ఏమన్నారు లాయర్ గారు, బెయిల్ ఇవ్వనన్నారా? అందుకే మీరు ఇంతగా ఆవేశపడుతున్నారా? అది నాకు అర్థమైంది అని అంటారు భర్త మీదనే కోపంగా అరుస్తూ. ఏంటే కుక్కిన పెయిన్లా పడుండే నువ్వు ఈ మధ్య నీకు కూడా నోరు లేస్తోంది, ఏ నా సంగతి మర్చిపోయావా? లేదంటే ఈ మధ్య నేను సరిగ్గా చూడట్లేదని నోరు లెగుస్తుందా? పో అవతలికి, నీ సలహాలు ఇక్కడ మాకేమీ అవసరం లేదని అంటారు. అప్పటికే కోపంగా ఉన్న ఆయన ఇంకా కోపంగా గట్టిగా అరుస్తూ. ఇన్నాళ్ళు అంటే మీరేం చెప్పినా సైలెంట్గా ఉన్నది భర్త అని గౌరవంతో, కానీ ఇప్పుడు మీకన్నా అమ్మగా నా ప్రేమ ఎక్కువ, అందుకే నా కొడుకు మీద ఉన్న ప్రేమతో ఈరోజు బాధ వల్ల వచ్చిన కోపం నాది. ఎంతైనా కన్న పేగు కదా, చూస్తూ ఊరుకోలేను. కొడుకు జైల్లో ఉంటుంటే మీకు చేత కాదంటే చెప్పండి, నేనే ఎలాగోలాగా ఏదో ఒకటి చేస్తానని అంటూ అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళిపోతారు.
చచ్చా, ఆఖరికి ఇంట్లో పెళ్ళాం ముందు కూడా లోకువైపోతున్నాను. ఇదంతా ఆ కోడలి పిల్ల చేసిందే. నా కొడుకు మీదే కంప్లైంట్ ఇస్తుందా? చెప్తా చెప్తా ఒక్కొక్కరి పని. ఒరే విశాల్, దీని వెనుక కానీ నీ హస్తం ఉందని తెలిసిందో నీకు పరశురాం అంటే ఏంటో చూపిస్తాను. నేను తక్కువ అంచనా వేశాను స్టార్టింగ్లో, కానీ అంచెలంచెలుగా ఎదుగుతూ మమ్మల్ని పాతాళానికి తొక్కేశావు. పోనీలే కదా అని ఒక మెట్టు కిందకు దిగి నీతో బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అవుతాను అంటే అది కూడా వద్దన్నావు. లాస్ట్కి నన్ను బద్ద శత్రువులా చూసావు. నువ్వు లేకపోతే నీ బిజినెస్ పడిపోతుంది. నీ చావుతోటి మీ నాన్న కృంగిపోతాడని ఊహించి యాక్సిడెంట్ చేస్తే పిచ్చోడివై కూర్చున్నావు. పోనీలే కదా, అలాగైనా మాకు అడ్డు రాకుండా ఎలాగో ఒకలాగా బ్రతుకుతావని చూసి చూడనట్టు వదిలేస్తే కొత్త పెళ్ళాం మోజులో పడి మంచోడివైపోయి ఇప్పుడు మమ్మల్ని ఆటాడించాలని చూస్తున్నావా? వదలను, నిన్ను వదలను, మీ బాబుని వదలను, నా కొడుకు మీద కంప్లైంట్ ఇచ్చిన నా కోడలి పిల్లని వదలను అనుకుంటాడు పరశురాం. ఎంతకీ కోపం చల్లారక. మరి ఆయన కోపానికి కారణం ఏంటో, ఎవరి వల్ల వచ్చిందో, ఆ కోపం వల్ల అవతల ఎవరు బలవుతారో కొద్ది రోజుల్లో తెలుసుకుందాం. అద్దం ముందు నుంచొని చీర కుచ్చులను సరిచేసుకుంటున్న అమృత నడుము చుట్టూ రెండు చేతులు బిగుసుకుంటాయి. ఆ స్పర్శ ఎవరిదో తెలుసు కాబట్టి తలెత్తి చూసేసరికి అద్దంలో నుంచి తనని వెనుక నుంచి హత్తుకుని ఉన్న విశాల్ కనిపిస్తాడు. అతను చిలిపిగా చూస్తుంటే సిగ్గుతో ముడుచుకుపోతూ, ఏంటండి ఇది, ఎవరైనా చూస్తారు వదలండి అని అంటుంది కళ్ళు రెండు కిందకి వాల్చేసి. నేనేం పక్కింటోడి పెళ్ళాన్ని పట్టుకోలేదే, నా పెళ్ళాన్నే కదా పట్టుకున్నాను. నా పెళ్ళాం మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి కదా, అందుకే ఎవరు చూసినా నో ప్రాబ్లం అని అంటాడు విశాల్ కళ్ళు ఎగరేస్తూ. చాలు చాలే, అప్పుడు నిజంగా అమ్మమ్మగారు నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేస్తారు మీరు ఇలాంటివన్నీ చేసి ఆవిడకి కంటపడితే అని చిరుకోపంగా అంటుంది అమృత. అంత ఛాన్స్ నేను ఇవ్వనులే, కానీ వాళ్ళెవరూ హాల్లో లేరు, ఎవరూ రూమ్లో వాళ్ళు రెడీ అవుతున్నారు షాపింగ్కి వెళ్ళడానికి, కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. అయినా డోర్ లాక్ వేసి ఉంటే ఎవరు చూస్తారు చెప్పు, వద్దు అని తన తల మీద ఒక చేత్తో మొట్టికాయ వేస్తూ ఇంకొక చేతిని ఆమె నడుము మీద చిన్నగా నొక్కుతూ అంటాడు విశాల్. అబ్బా వదలండి, చీర కుచ్చులు సర్దుకోవాలని అంటుంది అతను నడుము మీద చేస్తున్న స్పర్శకి గిలిగింతలు పుడుతుంటే కిలకిలా నవ్వుతూ. ఆ మాత్రం దానికి నువ్వు కష్టపడడం ఎందుకు డియర్ అని అంటూ అతనే కిందకు వంగి ఆమె చీర కుచ్చుల్ని సర్దుతూ ఉంటాడు విశాల్. చక్కగా నీట్గా సెట్ చేసి, ఇవి ఒకటేనా లేకపోతే బయట చెంగును కూడా సెట్ చేయనా, బాగాలేనట్టుంది, బాగా సెట్ చేస్తానని చిలిపిగా కన్ను గీటుతూ బయట మీద చేయి వేసి అంటాడు విశాల్. ఏం అవసరం లేదు, అవి బాగానే ఉన్నాయి, కానీ మీరు బయటికి వెళ్ళండి, నేను రెడీ అయి వస్తానని అతని వీపు మీద చేతులు పెట్టి బయటికి తోస్తూ అంటుంది అమృత. ఏం చేస్తాం, కలికాలం ఇలాగే ఉంది మరి, సాయం చేస్తామంటున్నా సరే ఏదో నేరం చేస్తున్నట్లు చూస్తున్నారు అంతేలే అని యాక్టింగ్ చేస్తూ అంటాడు విశాల్. అతని మాటలకి నవ్వుకుంటూనే అద్దం ముందు నుంచొని జడ వేసుకొని బొట్టు పెట్టుకొని రెడీ అయిపోతుంది అమృత. చివర్లో పాపిట్లో పెట్టుకోవడానికి కుంకుమ తీస్తుంటే ఆ కుంకుమ విశాల్ అందుకొని తనే స్వయంగా ఆమె పాపిట్లో పెడతాడు. రేయ్ మనవడా, నువ్వు బయటకు వస్తే నా మనవరాలు తొందరగా రెడీ అయ్యి వస్తుంది, నువ్వు అక్కడే ఉంటే ఇంకాస్త లేట్ అవుతుందని బయట నుంచి కేక వేస్తూ అంటారు పద్మావతి గారు. ఆల్రెడీ విశాల్ ఆ రూమ్లోకి వెళ్ళడం ఆమె చూశారు గనక ఈ గ్రాని కొల్లంతా కల్లే అని చిరుకోపంగా అనుకుంటూ అమృతని తీసుకుని బయటకు వస్తాడు విశాల్. నేను ఈ రూమ్లోకి వచ్చినట్టు నువ్వెప్పుడు చూసావు గ్రాని? నేనెవరూ చూడలేదనుకున్నాను కదా, నేను వచ్చానని నీకెలా తెలుసని అడుగుతాడు విశాల్. నీలాంటి వాడే ఎండ తగులుతుందని అరచేయి ముఖానికి అడ్డు పెట్టుకుని అసలు సూర్యుడే రాలేదన్నాడంట అని అంది నీ ఎవ్వారం అని వెటకారంగా అంటారు పద్మావతి గారు. ఆ మాటకి అమృతకి పక్కు నవ్వొస్తుంది. వెంటనే అమృత నడుము మీద టాటో వేసేస్తాడు విశాల్ తన వైపు చిరుకోపంగా చూస్తూ. సరే సరే అందరూ రెడీ అయ్యారు కదా, పదండి వెళ్దామని అంటారు భాస్కర్ గారు. అప్పుడు రూమ్ నుంచి బయటకు వచ్చి భాస్కర్ గారు పార్వతి గారు ఒక కారులో ముందు కూర్చుంటే అదే కారులో వెనక విశాల్ నానమ్మ గారు తాతగారు కూర్చుంటారు. ఇంకో కారులో విశాల్ అమృత కూర్చుంటారు. మీరు పదండి, నేను స్కూటీ మీద వచ్చేస్తాను అని అంటుంది ఐసు. అన్నా వదినల మధ్యలో వెళ్ళడం ఎందుకులే అని అనుకొని, ఎందుకు ఐసు, బ్యాక్ సీట్ ఖాళీగానే ఉంది కదా, రా మాతో పాటు వచ్చేయ్ అని అంటుంది అమృత. ఐసు వైపే చూస్తూ ఇంకేం అనలేక కారులోనే బ్యాక్ సీట్లో కూర్చుంటుంది. కాసేపటికి అందరూ షాపింగ్ మాల్కి చేరుకుంటారు. అమ్మ అమ్ము తల్లి, ఒకసారి చెల్లికి ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చారో కనుక్కో అని అంటారు పార్వతి గారు లోపలికి నడుస్తూ. సరే అత్తయ్య అని అంటూ వాళ్ళ పిన్నికి ఫోన్ చేస్తుంది అమృత. ఫోన్ తీసి డయల్ చేసే లోపే వాళ్ళు కూడా లోపలికి ఎంటర్ అవుతారు. వస్తూనే ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు సుప్రజ కాంతం. ఎందుకంటే మన విశాల్ బాబు వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా ఆ మాల్ మేనేజర్తో మాట్లాడి ఆ రోజు మొత్తానికి కూడా పే చేసేస్తాడు కాబట్టి ఇంకక్కడ వాళ్ళు తప్ప ఇంకెవరూ లేరు. సేల్స్ మ్యాన్, ఫ్యామిలీ మెంబర్స్ అంతే. వాళ్ళు ఎలా ఎంతసేపు ఉన్నా అడిగేవారు లేరు. వాటిని చూసి ఆశ్చర్యపోతూనే లోపలికి వస్తుంటే ఆ పక్కనే విశాల్కి బొకే ఇస్తూ welcome అని చెప్తారు అక్కడ మేనేజర్. అమ్ము వాళ్ళు అలాంటివి పెద్దగా పట్టించుకోరు కాబట్టి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిన కాంతం వాళ్ళు మాత్రం ఏదో అద్భుతం చూస్తున్నట్లు చూస్తూ ఉంటారు. ఆ దృశ్యం ముందు లేడీస్ సెక్షన్కి వెళ్ళాలనుకున్నారు కాబట్టి డైరెక్ట్గా అక్కడికే వెళ్ళిపోతారు అందరూ. కదా ఇంకా ఉంది. మరి ఈ పెళ్ళిని ఎలాగైనా ఆపాలని కాంతం పట్టుదలతో ఉంది. మరి నిజంగానే ఈ పెళ్ళి ఆపేస్తుందా? మరో పక్క దివాకర్ ప్లాన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.